Hi everyone, welcome to Raji's Recipes. ఎప్పుడు ఒకే రకం ఉప్మా తింటూ ఉంటాం కదండి, బోర్ కొడుతుంది కదా. సో ఆ ఉప్మాని కూడా హెల్తీగా డిఫరెంట్గా చేసుకుందామా ఈరోజు. అదేనండి రాగి ఉప్మా. ఈరోజు వీడియో వచ్చేసి రాగి ఉప్మా ఎలా చేసుకోవాలో చూద్దామా మరి. ఈ ఉప్మా చాలా బాగుంటుందండి, చాలా హెల్తీ కూడా. మా ఇంట్లో ఉప్మా చేద్దామా, ఏ ఉప్మా అంటే మా పిల్లలు టక్మన్ రాగి ఉప్మా అంటారండి, అంత బాగుంటుంది. దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ అంటించి కళాయి పెట్టుకుని మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ సూజీ ఉప్మా రవ్వను వేసి పచ్చివాసన పోయేంత వరకు రోస్ట్ చేసుకోండి. అలాగే సేమ్ ఈక్వల్ క్వాంటిటీలో ఉప్మా రవ్వ ఫ్రై అయిన తర్వాత రాగి పిండి కూడా తీసుకుని రాగి పిండి కూడా వేసి రెండు కలిపి బాగా ఫ్రై చేసుకొని వేరే బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ అంటించి మళ్ళీ కళాయి పెట్టుకొని 3 to 4 spoons గీ వేసుకోండి. గీ లేదంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. జనరల్గా ఉప్మాలు గీతో చేస్తే చాలా టేస్టీగా ఉంటాయండి. గీ వేడైన తర్వాత పోపు దినుసులు శనగపప్పు 1 స్పూను, మినపపప్పు 1 స్పూన్, జీలకర్ర, ఆవాలు వేసి ఫ్రై చేయండి. ఈ పోపు దినుసులు బాగా వేగిన తర్వాత కొంచెం జీడిపప్పు, ఇది ఆప్షనల్, ఉప్మాలో జీడిపప్పు వేసుకుంటే బాగుంటుంది. జీడిపప్పులు కూడా వేగిన తర్వాత సన్నగా తరిగిన అల్లం 1 స్పూన్ వేసుకుని వేయించండి. ఇప్పుడు సన్నగా తరిగిన పచ్చిమిర్చి ఒక 2, అలాగే సన్నగా తరిగిన ఆనియన్ ఒకటి మీడియం సైజుది వేసి బాగా వేగనివ్వండి. ఫ్రెష్ కరివేపాకు ఒక 2 రెమ్మలు వేసి వేయించండి. ఈ పోపు మొత్తం బాగా వేగిన తర్వాత మీడియం సైజు 2 టొమాటోలు సన్నగా తరిగి టొమాటోలు కూడా వేసి టొమాటోలు కూడా బాగా ఉడికించండి. ఇప్పుడు నార్మల్ ఉప్మాలోకి మనం ఏ విధంగా వాటర్ తీసుకుంటామో సేమ్ క్వాంటిటీ వాటర్ తీసుకొని బాగా బాయిల్ అవ్వనివ్వండి. రుచికి తగినంత ఉప్పు కూడా వేసి వాటరు బాగా పొంగులు వచ్చే వరకు బాయిల్ చేసుకోండి. సో వాటర్ బాగా బాయిల్ అయింది కదండి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న ఉప్మా రవ్వ మరియు రాగి పిండి వేసి ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. జనరల్గా హాట్ వాటర్లో రాగి పిండి వేయగానే ఉండలు కడుతుంది. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇది 3 to 4 minutes పడుతుంది కుక్ అవ్వడానికి. బాగా కలుపుకొని వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇక్కడ చూడండి, బాగా ఇలా కలుపుతూ ఉండాలి. రెడీ అయిపోయింది కదా. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని గీ వేసి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చిన చట్నీ లేదా కారపొడితో ఎంజాయ్ చేయొచ్చు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.